క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. సెప్టెంబర్ నెల 30వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, మత్తయి సువార్త 24వ అధ్యాయం 35వ వచనం, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఉన్నవి ఏవి కూడా శాశ్వతమైనవి కావు. ఇప్పుడు మనం ఉంటున్న భూమి, ఆకాశము కూడా ఒకరోజు గతించిపోతాయని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అయితే దేవుని నోట నుండి వెలువడిన మాట నెరవేరేంత వరకు ఒక పొల్లైనను సున్నైనను తప్పిపోదని, గతించిపోదని దేవుడి ఉదయకాల సమయంలో మరొకసారి మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన చేతుల్లో ఉన్నటువంటి పరిశుద్ధ బైబిల్ గ్రంథం అంతా కూడా దేవుని మాటలే. ఆయన మన జీవితంలో చేయదలిసిన మేలులన్నిటినీ, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలి, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండకూడదు, ఎలా ఉంటే ఆశీర్వాదం, ఎలాంటి జీవితం జీవిస్తే పరలోకము, ఎలాంటి జీవితం జీవిస్తే నరకము, ఈ విషయాలన్నీ కూడా స్పష్టంగా రాసిపెట్టాడు. వాటిని వింటూ ఉన్నప్పుడు, చదువుతూ ఉన్నప్పుడు వాటిని మన హృదయంలో పదిలపరుచుకొని వాటి విషయమై ధ్యానము కలిగి ఉండాలి. అప్పుడు దేవుని చేత మనము ఆశీర్వదించబడతాం. ముందు జీవితాలలో ఎలాగ ప్రవర్తించాలో నేర్చుకుంటాం. భవిష్యత్తు ఏమవుతుందో మనకు దేవుని వాక్యము ద్వారా ముందే తెలుస్తుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. చదవండి, వినండి. చదివిన వాటిని, విన్న వాటిని హృదయంలో పదిలపరుచుకొని వాటి విషయమై ఆలోచన కలిగి ఉండండి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల యేసుక్రీస్తు ప్రభువా, సర్వాధికారి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రములు. ప్రియ తండ్రి, పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలన్నీ మీ హృదయములో నుండి వచ్చినవని, మా పట్ల మీరు కలిగి ఉన్న ఉద్దేశములన్నిటినీ, ఈ లోకములో జరగబోయే సంగతులన్నిటినీ భక్తుల ద్వారా మీరు రాయించి ఇచ్చారని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, పరిశుద్ధ గ్రంథము ఆధారంగా దైవసేవకుల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నప్పుడు, పరిశుద్ధ గ్రంథము ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటలను నిర్లక్ష్యంగా వదిలిపెట్టక హృదయంలో పదిలపరుచుకొని గబ్రియేలు దేవదూత ద్వారా కన్య మరియతో మీరు మాట్లాడినప్పుడు ఆ మాటలన్నీ ఆమె హృదయంలో పదిలపరుచుకొని వాటి సంగతి ఏమోనో అని ఆలోచన కలిగి ఉంది అని మేము చదువుకున్నాం. అలాగ మేము కూడా నీ మాటలు మా హృదయంలో నింపుకొని వాటి విషయమై జాగరూకులమై ఉండుటకు సహాయం చేయమని, తద్వారా మేము ఈ లోకములో ఆశీర్వదించబడుటకు, ఈ భూమియు ఆకాశము గతించిన నీతో కూడా నిత్యత్వములో ఉండుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
Amen. Praise the Lord. God bless you.